హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఆల్రెడీ తమ్నైల్ చూసారు కదా, 108 ఐటమ్స్ గణేష్కి పెట్టాలని చెప్పి డిసైడ్ అయిపోయామన్నమాట. ఈ వీడియో చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నా, ఎందుకో నాకు కూడా తెలియదు, అలా లేట్ అయిపోయింది. మ్యాటర్కి వస్తే సో ప్రతి మనిషికి ఒక 5 5 ఐటమ్స్ అని అయితే డిసైడ్ అయిపోయాము. దానికి అందరూ ఓకే చేశారు కూడా. డిసైడ్ అవ్వడం ఒకటైతే, ప్రతి మనిషికి ఒక స్వీట్, ఒక హాట్, ఒక ఫ్రూట్ అది డివైడ్ చేయాలి. అండ్ ప్రతి ఒక్కరికి వచ్చిన ఐటమ్సే ఉండాలి అండ్ రీజనబుల్ ప్రైస్లో అందరికీ ఈక్వల్ ప్రైజెస్లో ఉండాలి. అది డివైడ్ చేసేసరికి తల ప్రాణం తోక్కొచ్చేసింది. సో నేను ఒక్కటే చేయలేదనుకోండి, నాకు సపోర్ట్గా బిందు, జయశ్రీ అక్క అండ్ సుప్రియ చాలా చాలా హెల్ప్ చేశారు. మనం ఏదైనా ఒక ఈవెంట్ చేసేటప్పుడు ఫైనల్ అవుట్పుట్ చూసి అనుకుంటారు జనాలు ఏముంది చాలా ఈజీ అని, కానీ కాదు, దాని వెనకాల కష్టపడిన వాళ్ళకి తెలుస్తుంది అనమాట ఎంత కష్టపడ్డారని. లిటరలీ మాకు ఒక 4 to 5 days మేము మీట్ అయ్యాము. అంటే ఐటమ్స్ లిస్ట్ అవుట్ చేయడానికి అండ్ రీజనబుల్ ప్రైస్ ఉండాలి అండ్ ఆ 5 5 ఈక్వల్ ప్రైజెస్లో డివైడ్ చేయడానికి. ఇకపోతే మళ్ళీ ఏ రోజు పెట్టాలి అనేది ఒక పెద్ద గొడవ. సండే ఉండాలి, ఎందుకంటే ప్రతి ఒక్కరూ జెంట్స్ కూడా కిందికి వస్తారు, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు, మనకి చాలా టైం ఉంటుందని చెప్పేసి. నెక్స్ట్ కింద చాలా కష్టపడ్డామని పైకి వచ్చాక జయశ్రీ అక్క మా అందరికీ పానీపూరి పార్టీ అయితే ఇచ్చింది. హోమ్ మేడ్ పానీపూరి అంటే ఇంకా అస్సలు వదలం కదా, చాలా యమ్మీ యమ్మీగా ఉండే, ఫుల్గా తినేసి ఇంటికి వెళ్ళిపోయాము. ఇక ఫైనల్గా మేము వెయిట్ చేసిన రోజైతే వచ్చింది. ప్రతి ఒక్కరు ఎంత బాగా సపోర్ట్ చేశారంటే పైకి వచ్చి అందరూ ఐటమ్స్ అయితే సెట్ చేసేస్తున్నారు. ఇకపోతే ఇప్పుడు దేవి గారు అండ్ రమా గారు వీళ్ళిద్దరూ లాస్ట్ ఇయర్ నాకు ఈ పేపర్ వర్క్లో చాలా హెల్ప్ చేశారనమాట. ఈ ఇయర్ వాళ్ళకి కుదరలేదు, కొంచెం వర్క్ బిజీగా ఉండి లైట్ తీసుకున్నారు. కానీ ఎనీ ఐటమ్ ఎక్కువైనా పర్లేదు చెప్పు చేస్తామని అయితే అన్నారు. అలాంటి సపోర్ట్ ఉంటే చాలు కదా మనకంటూ కొంతమంది సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే. ఇకపోతే లాస్ట్ ఇయర్ కొంచెము ఐటమ్స్ అన్నీ అంత నీట్గా సెట్ చేయలేదు, అందుకని జయశ్రీ అక్క కూర్చొని పర్టికులర్గా టైం వేస్ట్ అయినా పర్లేదు మనకి ఫొటోస్కి వీడియోస్కి నీట్గా రావాలి, అందంగా కనిపించాలి అని చెప్పేసి ఇలా సెట్ చేశారనమాట. కంపారిటివ్లీ అంటే అక్క ఇంకా మంచిగా ట్రై చేయాలనుకున్నారు, అంత టైం లేకుండే. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే మాత్రం చాలా నీట్గా పెట్టాము. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది మా హోల్ టీమ్, వీళ్ళందరూ కూడా మాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. Thank you, thank you so much. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. See you, bye, catch you later.
Lotus Lady Superstar.
చిటికెలు.